బైబిల్ యొక్క ఒక మహాకావ్య కథలో మన రోజువారీ ప్రయాణానికి తిరిగి స్వాగతం. గతసారి ఆదికాండం 1లో అద్భుతమైన సృష్టి కథనాన్ని చూసి ఆశ్చర్యపోయాం. ఎలా ఒకే నిజమైన దేవుడు తన మాటలతో విశ్వాన్ని సృష్టించాడు. వెలుగు, భూమి, వృక్షాలు, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, సముద్రం మరియు గాలి జీవులు ఇవన్నీ ఆయన దివ్య ఆజ్ఞతో సృష్టించబడ్డాయి. దేవుడు ఇంకా పూర్తి చేయలేదు. అతను చివరికి అత్యంత ఆశ్చర్యకరమైన భాగాన్ని ఉంచాడు. వచనం 26 చెబుతుంది, అప్పుడు దేవుడు అన్నాడు, మన రూపంలో మనలాగే ఉండేలా మనుషులను సృష్టిద్దాం. ఒక క్షణం ఆగి ఆ విషయం గురించి ఆలోచించండి. అన్ని శక్తులున్న సృష్టికర్త తనను పోలిన ఒక జీవిని సృష్టించాలనుకున్నాడు. కేవలం మరో జంతువు లేదా జీవి కాదు, కానీ అతని స్వభావం మరియు రూపాన్ని ప్రతిబింబించే ప్రత్యేకమైనదేదో. దేవుడు ఇలా ఎందుకు చేశాడు? ఎందుకంటే ఆయన మనతో లోతైన వ్యక్తిగత సంబంధం కోరుకుంటున్నాడు. ఆయన జీవితాన్ని పంచుకునే తోడుగా ఉండే వారిని కోరుకుంటున్నాడు, కేవలం మనహీనమైన రోబోట్లను కాదు. ఆదికాండం 2-7లో దేవుడు భూమి ధూళి నుండి మనిషిని ఎలా సృష్టించాడో మరియు అతని ముక్కులో జీవశ్వాసను ఊదాడో అందంగా వర్ణించబడింది. అప్పుడు ఆ మనిషి జీవమంతా అయ్యాడు. చూస్తే మనం కేవలం అత్యంత అభివృద్ధి చెందిన జంతువులు మాత్రమే కాదు. మనం ఆలోచనలు, భావాలు మరియు ఆధ్యాత్మిక పరిమాణంతో సృష్టించబడిన జీవాత్మలు. దేవుడు త్రిత్వంగా తండ్రి, కుమారుడు మరియు పవిత్రాత్మగా ఉన్నట్లే మనుషులు శరీరం, ఆత్మ మరియు ఆత్మతో సృష్టించబడ్డారు. మన ఆలోచించగలిగే, సృష్టించగలిగే, ప్రేమించగలిగే మరియు నిర్ణయాలు తీసుకోగలిగే సామర్థ్యం మన సృష్టికర్త యొక్క లోతైన ప్రతిబింబం. మరియు దేవుడు మనల్ని కేవలం మట్టితో ఆకారమిచ్చి ఆపై మనలో జీవం ఊదలేదు. లేదు, శాస్త్రం చెబుతుంది ఆయన మనల్ని తన స్వరూపంలో సృష్టించాడు. అంటే మనకు శాశ్వతమైన విలువ ఉంది మరియు మన విలువ ఆయన దృష్టిలో అపారంగా ఉంది. ఇది వివరించే ఒక పురాతన కథ ఉంది. 4వ శతాబ్దంలో నైసా అనే చర్చి నాయకుడు గ్రెగరీ ఆదికాండంలోని ఈ భాగాన్ని చదువుతూ ధ్యానం చేస్తున్నాడు.
దేవుడు మానవ జీవిత విలువ గురించి అతని హృదయాన్ని పట్టుకున్నాడు. ఆ తర్వాత అతను తన కాలంలో విస్తృతంగా ఉన్న బానిసత్వపు దుష్టతలపై మాట్లాడాడు. ఎవరూ చెప్పని సత్యాలను ఆయన చెప్పడం విప్లవాత్మకంగా ఉండేది. ఆయన మానవులను కొనుగోలు చేయడం మరియు అమ్మడం గురించి ఖండిస్తూ, మీరు దేవుని రూపానికి ఎంత నాణేలు చెల్లించారు అని అడిగాడు. అతని ఉద్దేశం ఏమిటంటే, సృష్టికర్త యొక్క స్వరూపంలో సృష్టించబడిన వ్యక్తికి మీరు ధర పెట్టలేరు. గ్రెగరీ ధైర్యవంతమైన మాటలు ప్రపంచవ్యాప్తంగా బానిసత్వాన్ని నిర్మూలించడంలో చివరికి సహాయపడిన విత్తనాలను నాటాయి. చూడండి, మనకు గొప్ప విలువ ఉంది ఎందుకంటే మనం దేవుని స్వరూపంలో సృష్టించబడ్డాము. కానీ ఇంకా ఉంది. దేవుడు మనల్ని సంబంధాల కోసం కూడా రూపొందించాడు. మొదటి వివాహంతో ప్రారంభమైంది. ఆదికాండం 2. దేవుడు ఆదామును లోతైన నిద్రలోకి పంపి అతని ఒక పక్కెముకను తీసుకుని అతనికి సరైన తోడుగా మొదటి స్త్రీని ఎలా సృష్టించాడో వర్ణించబడింది. ఆమెను చూసినప్పుడు ఆదాము ఆనందిస్తూ, ఇది ఇప్పుడు నా ఎముకల ఎముక మరియు నా మాంసం యొక్క మాంసం అని చెప్పాడు. దేవుని ప్రణాళిక పురుషుడు మరియు స్త్రీ ఒక శరీరంగా మారడం. అతను వివాహం మరియు కుటుంబాన్ని మానవ సంబంధాలకు పునాదిగా స్థాపించాడు మరియు కొత్త జీవితాన్ని జన్మనివ్వడం. వాస్తవానికి ఆదికాండంలో ఆయన మొదటి ఆజ్ఞ దంపతులు ఫలవంతులై పెరిగి భూమిని నింపాలని ఉంది. దేవుడు సన్నిహిత ప్రేమ, ఐక్యత మరియు సంతానోత్పత్తి కోరుకున్నాడు. తద్వారా భూమి ఆయన స్వరూపంలో సృష్టించబడిన కుటుంబాలతో నిండి ఉండగలదు. మీరు పెరుగుతున్నప్పుడు ఒక ఆదర్శవంతమైన కుటుంబ పరిస్థితి లేకపోవచ్చు. బహుశా మీరు విడాకుల బాధను అనుభవించి ఉండవచ్చు లేదా జీవిత భాగస్వామి లేని ఒంటరి వ్యక్తిగా ఉండవచ్చు. ప్రతి వ్యక్తి కుటుంబం మరియు సమాజం యొక్క ఆశీర్వాదాన్ని తెలుసుకోవాలని దేవుని హృదయం కోరుకుంటుంది. అందుకే ఆయన యేసుక్రీస్తు ద్వారా అన్ని విశ్వాసులను తన ఆధ్యాత్మిక కుటుంబంలో దత్తత తీసుకున్నాడు. మనం ఆయన కుమారులు మరియు కుమార్తెలం, దేవుని కుటుంబంలో సోదరులు మరియు సోదరీమణులం. చూడండి, ఆరంభం నుంచే దేవుని ఉద్దేశం తనకో కుటుంబం ఉండాలని, తన స్వరూపంలో సృష్టించబడిన ప్రజలు ఆయనను తెలుసుకోవాలని, ప్రేమించాలని మరియు భూమిపై ఆయనను ప్రతినిధిగా నిలవాలని ఉంది. అందుకే మానవ జీవితం అంత విలువైనది. అందుకే వివాహం మరియు కుటుంబాలు అంత ముఖ్యమైనవి. మనము దేవుని స్వరూపాన్ని ధరించిన వారము, మన తండ్రితో మధురమైన సాంగత్యం కోసం రూపొందించబడ్డాము మరియు విస్తరించడానికి నియమించబడ్డాము. ఆయన ఆశీర్వాదం భూమి అంతటా వ్యాపించాలి. ఈ అద్భుతమైన దేవుడు మీను సృష్టించిన దేవునికి మీ హృదయాన్ని ఎప్పుడూ తెరవకపోతే, నేను మీకు ఈ రోజు చేయమని ప్రోత్సహిస్తున్నాను. ఆయన మిమ్మల్ని ప్రేమిస్తాడు, మీకు విలువ ఇస్తాడు మరియు మీ జీవితానికి అద్భుతమైన లక్ష్యాన్ని కలిగి ఉన్నాడు.
ఇప్పటికే ఆయనను తెలిసిన వారికి, భూమిపై కుటుంబం కోసం ఆయన రూపకల్పనను మనం ఆలింగనం చేసుకుంటూ ఆయన ఉద్దేశాలను స్వీకరించుకుందాం. మన జీవితాలు మరియు సంబంధాలు ఆయన ప్రేమ ద్వారా మార్పు చెందుతాయి మరియు ఆయన మహిమతో నిండి ఉంటాయి.